MG9TV media gold news కి స్వాగతం.
Welcome to MG9 news. Kurnool జిల్లా కోసిగి మండలంలోని సెబ్ పోలీసులు దెబ్బకు కర్ణాటక మద్యం రోజు రోజుకు గణనీయంగా తగ్గుతుంది. ఇప్పటికే ఎస్పీ మరియు డిఎస్ఈఓ మరియు ఈఎస్ ఆదేశాల మేరకు AES వారి ఆధ్వర్యంలో కోసిగి సబ్ సిఐ మహబూబ్ బాషా, ఎస్ఐ రమేష్ బాబులు రికార్డు స్థాయిలో కేసులు నమోదు చేసి కర్ణాటక మద్యం సీజ్ చేసిన వారి దృష్టికి రాకుండా దొంగ దాపున కర్ణాటక మద్యం తరలింపు, అమ్మకం చేసేవారు కూడా ఒక్కొక్కరుగా సెబ్ పోలీసులు వేసిన వ్యూహాత్మక వలలో పడుతున్నారు. తమ పరిధిలో ఉన్న నలువైపులా నిరంతరంగా తమకు అందించిన సమాచారంపై రూట్ వాచ్ తనిఖీలు చేస్తూ దొరికిన ప్రతి ఒక్కరిపై కేసు నమోదు చేస్తూ కొంతమేరకు కర్ణాటక మద్యం నివారించడంలో విజయవంతమవుతున్నారు. గురువారం సాయంత్రం తమకు అందించిన సమాచారం మేరకు కడిదొడ్డి గ్రామంలో నిర్వహించిన రూట్ వాచ్ లో భాగంగా 5 కర్ణాటక మద్యం బాక్సులు, 480 టెట్రా ప్యాకెట్ల మద్యం తరలిస్తున్న వ్యక్తిపై దాడి చేయగా సదరు వ్యక్తి మజ్జిగ బసవరాజు తప్పించుకుని పారిపోయారు. అతను తరలిస్తున్న 5 కర్ణాటక సెబ్ పోలీసులు సీజ్ చేసి మజ్జిగ బసవరాజుపై కేసు నమోదు చేయడం జరిగిందని, తదుపరి బిఎంపిపి ఎమ్మిగనూరు వారితో కలిసి చినకడబూరు గ్రామంలో దాడు నిర్వహించగా కర్ణాటక మద్యం అమ్మే ఒక ఆడమనిషి నుంచి 30 కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని ఆమెపై కేసు నమోదు చేసినట్లు సిఐ మహబూబ్ బాషా, ఎస్ఐ రమేష్ బాబులు తెలియజేశారు. ఈ దాడుల్లో సెబ్ సిబ్బంది నాగరాజు, రాముడు, మధు, శ్రావణ్ మరియు ఎమ్మిగనూరు టాస్క్ సిబ్బంది పాల్గొన్నారు. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.